నా అందరికీ నమస్కారం. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం నిన్న జగన్ సార్పై జరిగినటువంటి రాళ్ల దాడి. నా ముఖ్యంగా రాళ్ల దాడి జగన్ సారే జరిపించుకొని జగన్ సారే రాళ్ళు తనపై విసిరిపించుకొని ఆపోజిట్ వాళ్ళపైన నింద వేస్తున్నాడు అని చెప్పేసి పదే పదే ట్రోల్స్ చేస్తున్నారు కొంతమంది. అందరినీ చెప్పను, కొంతమంది. ఆ కొంతమందికి నేను చెప్పడం ఏమంటే, అన్న జగన్ సారు తనపై తన రాళ్ళు వేయించుకోవాల్సినంత అవసరం లేదు. ఎందుకంటే సార్ ఒకటే చెప్తున్నారు, అన్న మా గవర్నమెంట్ ఏదైనా చెప్పిన మాట ఇచ్చిన మాట చేయలేకపోయినా నేనిచ్చిన మాట వాగ్దానాలు కానీ నవరత్నాలు కానీ అవేవి మీకు అందకపోయినా, అలాగే నేను మంచి చేసుంటే, అంటే వైఎస్ఆర్ గవర్నమెంట్ మంచి చేసుంటే మళ్ళీ మాకు ఓటేసి మమ్మల్ని గెలిపించండి అని కోరుకుంటున్నారే తప్ప, అన్న ఆపోజిట్ వాళ్ళ గవర్నమెంట్ వస్తే ఈ తప్పులు చేస్తారు, వాళ్ళు ఇంతమందికి అన్యాయం చేస్తారు, వాళ్ళు ఇంతమందికి ఇబ్బంది పడేలా చేస్తారని చెప్పి ఏ రోజు చెప్పట్లేదు. ఎంతసేపు మన గవర్నమెంట్ మీకు మంచి చేస్తుంటే మాకు ఓటేసి మళ్ళీ మమ్మల్ని గెలిపించండి అంటున్నారు. అన్న ఇంత క్లియర్గా జగన్ సారే చెప్తున్నాడు, ఇంత క్లియర్గా నేను ఏదైనా మంచి చేస్తుంటే నాకు ఓటేయండి, నన్ను గెలిపించండి అని. అలాంటప్పుడు ఆయనపై ఆయన ఎందుకన్నా రాళ్ళు వేయించుకుంటారు? ఇది మీరు ఆయన పైన వేస్తున్న నిందలు కదా. తెలుసో తెలియకో అది ఎవరు వేశారన్నది సారు కూడా చెప్పట్లా. ఆపోజిట్ వాళ్ళే నా పైన దాడి చేశారని సారు కూడా అనట్లా, జగన్ సార్ కూడా ఆ మాట అనట్లా. కానీ మీరు ఆయనే వేయించుకున్నాడు, ఆయన రాయలు వేయించుకొని మా పైన రుద్దుతున్నాడు అని పదే పదే ట్రోల్స్ చేస్తున్నారు. అది మంచి పద్ధతి కాదన్నా. అన్న ఒక రాజకీయ నాయకుడు 10 పనులు చెప్పితే అందులో 2 చేయలేకపోవచ్చు, అది సమయం కుదరకపోవచ్చు, లేదా అనుమాన కార్యాలు కావచ్చు, ఏదైనా ఉంటాయి. కానీ 8 పనులు అయితే మంచి చేశాడు కదన్నా. ఆ 8 పనుల గురించి మంచి జరిగిన దాని గురించి ఎందుకన్నా మీరు మాట్లాడరు?
అన్న, మన ఇంట్లో ఒక 6 మంది ఉంటే 6 మందిని మెయింటైన్ చేయడం మన చేత కాదు. అలాంటిది ఇంతమంది ఉన్న రాష్ట్రాన్ని ఆయన ఒక్కడు మెయింటైన్ చేసుకుంటా ఉన్నాడు. అందులో చిన్న చిన్న ఓటు జరగకపోవచ్చు, అంతేగాని తను వస్తే ఇవి చేయలేడు, తను వస్తే అవి చేయలేడు అని చెప్పి పదే పదే మీరు ట్రోల్స్ చేయకూడదు. అది పద్ధతి కూడా కాదు. మీరు చేయండి. ఇప్పుడు రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని మీరు మంచి చేసి ఉంటే మిమ్మల్ని ఎంచుకుంటారు. అంతేగాని వాళ్ళు ఇలా చేశారు వీళ్ళు ఇలా చేశారు చెప్పితే మటుకు రాదు కదా అన్న. చెప్పినంత మాత్రాన మీరు అరే నాదే పెత్తనం అని అనుకోలేరు కదా. 10 మంది చూసినారు, చేసిన వాళ్ళు ఎవరో చేయని వాళ్ళు ఎవరో వాళ్ళకు తెలుసు అన్న. ప్రతి ఓటర్కి ఇప్పుడు ప్రతి విషయము తెలుసు, ప్రతి రాజకీయ నాయకుడి గురించి కూడా తెలుసు. తెలియని వాళ్ళు ఎవరూ లేరు ఇప్పుడు రాష్ట్రంలో. 10 మందిని చూసినారు, 10 మందిని చూస్తూ ఉన్నారు. వాళ్ళు మా ఇంట్లో ఏం జరిగింది, నా బిడ్డకి ఏం జరిగింది, మా అవ్వకేం జరిగింది, నేను పంట పెట్టిపోతే నష్టపోతే, పంట పెట్టి నష్టపోతే నాకేం జరిగింది చూసినారు వాళ్ళు. వాళ్ళు చూసినారు కాబట్టే ఈరోజు జగన్ సారే కావాలనుకుంటున్నారు. అన్న, మేమైతే జగన్ సారే కావాలనుకుంటున్నాము. మేము ఓటు వేస్తాం, మాతో పాటు 10 మందిని కలుపుకొని పోయి ఓటు వేపిస్తాం. ఆయన చేసిన మంచి పనులు చెప్పి మేము ఓటు వేపిస్తాం. అంతేగాని ఏవేవో మనసులోకి ఏ వస్తే అవి చెప్పి ఏదో ఆ 5 నిమిషాలు మేము ఓటు వేయించుకోవడం కోసం 4 అబద్ధాలు ఆడి వేయించుకోవాల్సిన అవసరం మాకు లేదు. అన్నా, మీరు ఏదైనా కానివ్వండి, ఒక మనిషి మీద అనవసరంగా అయితే నింద మోపకండి. మీరు అందరు మోపుతారని కూడా నేను నన్ను అనట్లేదు కూడా. కొంతమంది, ఆ కొంతమందికి కూడా చెప్తున్నాను, మళ్ళీ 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 చెప్తున్నాము, మా జగన్ సారే మళ్ళీ వస్తారు, ఆయనే ముఖ్యమంత్రిని చేసుకుంటాము. ఇందులో భాగంగా ఓట్లు వేస్తాము, మళ్ళీ వేపించుకుంటాము. వేపించే వాళ్ళు కూడా నమ్మకం కలిగించే వేపించుకుంటాం. అంతే తప్ప మేము అంటే మా వైఎస్ఆర్ పార్టీ ఎవరికి అబద్ధాలు చెప్పి మోసం చేసి వాళ్ళని దగ్గర తీసుకోవాలనుకోవట్లేదు. మేము మమ్మల్ని గెలిపియండి, మేము మీకు మంచి చేసుకుంటున్నాము, మీకు మంచి చేస్తాము. అది ప్రజలు కూడా చూస్తున్నారు. కాబట్టి మళ్ళీ జగన్ సార్ని గెలిపించుకుంటాము. మీరు ఎన్ని చేసినా, ఎన్ని ట్రోల్స్ చేసినా, ఇంకా ఎన్నైనా చేయండి. మళ్ళీ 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 చెప్తాను నాన్న, అనవసరమైన వాటి మీద ట్రోల్స్ చేయకండి. కొంతమంది బాధపడతారు, కొంతమంది ఇబ్బంది పడతారు. ఇంకో విషయం అన్న, మంచి పనికి పూల శ్రీనివాసరెడ్డి గారి యువ సైన్యం ఎప్పుడు ముందుంటుంది, ఇది గుర్తుపెట్టుకోండి. జై జగన్.